ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్త చట్టాలతో పౌర హక్కుల స్వేచ్ఛకు భంగం, వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా. కేంద్ర ప్రభుత్వం జులై ఒకటి నుంచి అమలులోకి తెచ్చిన భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య స్మృతిపై విజయవాడ బాలలోత్సవ భవన్లో Welfare Party of India Andhra Pradesh Association for Protection of Civil Rights ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన నర్సల్ లా యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ మురళీ కరణం గారు అవి అమృత కాలంలో తేబడిన హాలాహల చట్టాలుగా అభివర్ణించారు. ప్రత్యేక చట్టాలలోని అంశాలన్నీ ఈ చట్టాల్లో పొందుపరిచారని, తద్వారా దేశం ఒక పోలీసు రాజ్యాంగంగా మారిపోగలదని హెచ్చరించారు. మరో అతిథి ఉపన్యాసకులుగా హాజరైన ఐలు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు హైకోర్టు అడ్వకేట్ శ్రీ సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఇవి వలస పాలకులు చేసిన చట్టాల కంటే మరీ క్రూరమైనవని ఒక్కొక్క సెక్షన్ పేర్కొంటూ సభికులకు అర్థమయ్యేలా వివరించారు. ఏపీసీఆర్ రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది పిచ్చుక శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, ముద్దాయిని దోషిగా నిరూపించడం ప్రాసిక్యూషన్ వారి బాధ్యత కాగా, నేటి ఈ చట్టాలు ముద్దాయి తాను నిర్దోషినని నిరూపించుకోవాల్సి ఉంటుందని, బెయిల్ నిరాకరణ తొంభై రోజుల వరకు ఉండడం పౌర హక్కులకు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగమని వివరించారు. వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కేఎంఏ సుబాన్ మాట్లాడుతూ, రాజ్యాంగ పీఠికలోని విలువలకు అనుగుణంగానే చట్టాలు ఉండాలని, గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజ్యాంగపు విలువలే రాజ్యమేలాలని, దురదృష్టవశాత్తు కేంద్రంలోని ఎన్డీఏ, రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఈ నల్ల చట్టాలకు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని, ప్రజలు వీరికే బ్రహ్మరథం పట్టడం ప్రమాదకరమని హెచ్చరించారు. ఈ చట్టాలపై ప్రజలు తమ నిరసనని, ప్రతిఘటనని చూపకపోతే ఇటువంటి చట్టాలే మరిన్ని వచ్చి సాధారణీకరించబడతాయని, ఈ దేశం నియంతృత్వపు కోరల్లో చిక్కుకుంటుందని తెలియపరిచారు. రాజ్యాంగ పీఠిక పఠనంతో ప్రారంభమైన ఈ సభ అననుకూల వాతావరణంలో సైతం విజయవంతంగా ఏపీసీఆర్ సభ్యులు అడ్వకేట్ అజ్మతున్నిసా గారి వందన సమర్పణతో ముగిసింది.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.